హలో ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel. ఈ వీడియోలో మనం గుమ్మడికాయ దప్పలం అంటే గుమ్మడికాయ పులుసుని ప్రిపేర్ చేస్తున్నామండి. ఈ గుమ్మడికాయ రెగ్యులర్గా మనం యూస్ చేయడం వల్ల బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. అదేవిధంగా గుమ్మడికాయలో హై ఫైబర్ కంటెంట్ ఉండడం వల్ల డైజెషన్ కూడా చక్కగా యూజ్ అవుతుందండి. అండ్ వెయిట్ లాస్ కూడా చక్కగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో గుమ్మడికాయ పులుసుని ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. ఇప్పుడైతే ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ గుమ్మడికాయని ఈ పొట్టంతా చెక్కేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోండి. ఈ పీసెస్ని డైరెక్ట్గా మనం కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. మీకు కానీ టైం ఉన్నట్టయితే ఈ గుమ్మడి గింజల్ని కాయ నుంచి సపరేట్ చేసుకొని డ్రై చేసుకున్నట్టయితే మనం డ్రై ఫ్రూట్ షాప్లో ఉన్నట్టు గుమ్మడి గింజలు రెడీ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా గింజల్ని సపరేట్ చేసుకోవచ్చండి మనం. కర్రీ తాలింపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపు దినుసుల్ని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు యాడ్ చేసుకున్నాము. అందులోనే క్రష్ చేసుకున్న వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకొని వెల్లుల్లి కాస్త పింకిష్ షేడ్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి కాస్త ఫ్రై అవుతున్నప్పుడే ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. వెల్లుల్లి ఫ్రై అవుతున్నప్పుడే ఒక చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయల్ని స్లైసెస్ కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అందులోనే కారంకి తగినంత 3 పచ్చిమిర్చి ముక్కల్ని స్లైసెస్ లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, పులుసు కానీ చారు కానీ లేదా సాంబార్ కానీ ఏది ప్రిపేర్ చేసినా ఉల్లిపాయలు ఫ్రై అయ్యే దాంట్లోనే ఉంటుందండి పులుసు టేస్ట్ అంతా కూడా. కర్రీ తాలింపుకి ఒక 10 నిమిషాల ముందుగానే ఈ మాత్రం చింతపండుని తీసి వాటర్లో నానబెట్టుకోవాలి. చింతపండు మాత్రం పులుసుకి మీకు పులుపు ఎంత కావాలి అంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు మనకి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇదే స్టేజ్లో హాఫ్ స్పూన్ మెంతుల పొడిని యాడ్ చేసుకోండి. మెంతుల పొడిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని హాఫ్ స్పూన్ పసుపు, పులుసుకి తగినంత సాల్ట్, ఫుల్ స్పూన్ కారం యాడ్ చేసుకొని ఒకసారి ఈ కారం, ఉప్పు ఇవన్నీ మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోండి. గుమ్మడి ముక్కల్ని ఆనియన్స్తో ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గుమ్మడికాయ ముక్కల్ని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు, కారం అన్నీ కూడా ముక్కలకి పడుతుందండి. గుమ్మడి ముక్కల్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు మగ్గుని రెడీ చేసి వేసుకోవాలి.
యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా పులుసు కన్సిస్టెన్సీకి అకార్డింగ్గా యాడ్ చేసుకోండి. పులుసుని హై ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు ఉంచుకోవాలి. వన్స్ వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ని లోకి టర్న్ చేసుకున్నట్టయితే మన గుమ్మడి ముక్కలు చక్కగా ఉడుకుతాయి. పులుసు ఈ విధంగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక్కసారి మీరు ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఇదే స్టేజ్లో. అండ్ ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంకి టర్న్ చేసుకొని పులుసుని బాగా ఉడకనివ్వాలండి. పులుసు ఎంత ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. 15 మినిట్స్కి గుమ్మడి పులుసు అంతా మనకి దగ్గర పడిపోయిందండి. ఇదే స్టేజ్లో ఒక్కసారి గుమ్మడికాయ ముక్కలు మనకి ఉడికిపోయే లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇందులోనే కొద్దిగా బెల్లం అందులో యాడ్ చేసుకోవాలి. బెల్లం పులుసుకి ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్ట్ ఉంటుందండి. స్వీట్ తక్కువైనట్టయితే ఈ పులుసు టేస్ట్ అంతగా బాగుండదు. స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే బెల్లం నేను తీసుకున్న దాంట్లో మీరు హాఫ్ తీసుకుంటే సరిపోతుందండి. 2 మినిట్స్ ఈ విధంగా లో ఫ్లేమ్లో మీరు టర్న్ చేసుకొని ఉంచినట్టయితే బెల్లం కరిగిపోతుంది. మన పులుసు అప్పటికి రెడీ అయిపోతుందండి. బెల్లం కరిగిపోయిందండి. అండ్ పులుసు కూడా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్గా దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా గుమ్మడి పులుసు రెడీ చేసుకున్నట్టయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది ఒక ఆథెంటిక్ రెసిపీ అని చెప్పచ్చు. మన పూర్వీకులు ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకునేవాళ్ళు. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.